Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. పరమాత్మ తత్వాన్ని గురించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, మనసులో ఉన్న వ్యర్థ ఆలోచనలు తొలగిపోయి ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలంటారు?
నమస్కారం. మనస్సు అంటేనే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా నేనేం చెయ్యాలి, నేను ఎలా ఉండాలి, నేను ఎవరిని మీట్ అవ్వాలి, నేను ఏ ప్రోగ్రామ్ చేయాలి, నా లైఫ్ షెడ్యూల్ ఎలా ఉండాలి, పిల్లల కెరియర్ ఏంటి, నా కెరియర్ ఏంటి, ఇలా ఆలోచిస్తూనే ఉంటుంది. కొన్ని సాధారణ ఆలోచనలు ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని వ్యర్థ ఆలోచనలు చేస్తూ ఉంటుంది. వాళ్ళ కోసం, వీళ్ళ కోసం, మనం మార్చలేనటువంటివి, మన కంట్రోల్లో లేనటువంటివి, ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఎక్కువగా చూస్తే వ్యర్థ ఆలోచనలు అంటే దానివల్ల ఎలాంటి ఉపయోగము ఉండదు, ఎలాంటి శక్తి జమ అవ్వదు, ఎలాంటి శాంతి ఉండదు. సో మనసు యొక్క వ్యర్థ ఆలోచనలు తొలగించుకొని ప్రశాంతంగా ఆనందంగా ఉండాలి అంటే ఎన్నో సాధనాలు ఉన్నాయి. అందులో సమయము వృధా కాకుండా మన జీవితాన్ని అభ్యున్నతి మార్గం లోపల ఉన్నతోన్నతంగా తయారు చేసుకోవాలి అంటే భక్తి అనేటువంటి ఒక గొప్ప సాధనం ఉంది. ఆ పరమాత్మ ప్రేమలో, ఈశ్వరుని ప్రేమలో పరమాత్మ యొక్క శక్తిని తెలుసుకొని ఆ తండ్రితో మనం మమేకమయ్యి భక్తి చేయడము అనేది ఒక గొప్ప భాగం అన్నమాట. ఆ భక్తిని మన జీవితంలో అన్వయించుకొని ఎక్కువ సమయాన్ని ఈశ్వరునితో గడుపుతూ మన జీవితాన్ని చాలా ఉన్నతోన్నతంగా చేసుకుంటూ ఆ భగవంతుడు నాకెంత భాగ్యాన్ని ఇస్తున్నాడు, ఆ పరమాత్మని ఛత్రఛాయలో మన జీవితం గడవడం వలన మన భాగ్యం అనండి, మన అదృష్టం అనండి, అది ఎంతగా పెరుగుతూ ఉంటుంది. ఎంతగా మనం అష్ట కష్టాల నుంచి, రుణాల నుంచి, బాధల నుంచి, నొప్పుల నుంచి ఉపశమనం పొంది బయటపడి అష్టైశ్వర్యాలకి మనల్ని మనం పాత్రులు చేసుకోగలము. ఇలా మనం ఆలోచించి భక్తితో ఉండగలిగితే అదొక గొప్ప సాధనంగా మనం చేసుకోవచ్చు.
అయితే ఈ భగవంతుని పట్ల మన భక్తి అనేది ఎలా ఉండాలండి?
వాస్తవానికి భక్తి అంటే ఏంటంటే ఇక్కడ ప్రేమ.
భక్తి అంటే నేను పొద్దున్నే లేచాను, పరమాత్మ లేదా ఈశ్వరుని ముందు లేదా అమ్మవారి ముందు, దేవతా స్వరూపం ముందు లేదా విష్ణుమూర్తి ముందు కూర్చున్నాను, పువ్వు వేశాను, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాను, దీనివల్ల నాలో ఏ శక్తి వాస్తవానికి జమ కాదు. భక్తి అంటే ఏంటంటే ప్రేమ. భక్తి అంటే ఏంటంటే ఈశ్వరుని యొక్క శక్తిని, ఈశ్వరుని యొక్క ప్రేమను తెలుసుకొని దాన్ని మనం అనుభూతి చెందటం. ఆ అనుభూతి కూడా మనం మనస్సుతో అనుభూతి చెందటము. ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి, ఏ సుఖాన్ని అనుభవించాలి అన్నా ఆ సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు పరమాత్మ. ఎందుకంటే సుఖం అనుభవించడానికి సాధనం ఏంటంటే ఈ శరీరం. ఈ శరీరం వాస్తవానికి ఇచ్చినటువంటి వారెవరు? భలే తల్లిదండ్రులు ఇచ్చారు, కానీ ఇది ప్రకృతి యొక్క ఆహారంతో తయారవుతుంది కదా. ప్రకృతిలో దొరికేటువంటి ఆహారంతోనే ఈ శరీరం అనేది పెరుగుతూ ఉంది కదా. సో మరి పరంపిత భగవంతుడు మనకి ఇంత గొప్ప శరీరాన్ని ఇచ్చారు. సో మరి మనం ఎలా మన జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఎలా ఆయన ప్రేమలో లీనం అవ్వాలి? ఇక్కడ భక్తి అంటే అదనమాట, మన జీవితాన్ని తరించిపోయేలా చేసుకోవటం అన్నమాట. సో ఇంకా ఈ శరీరంతోనే మనం ఏ సుఖాన్నైనా అనుభవిస్తాం వాస్తవానికి. ఇప్పుడు మనం నోట్లో గులాబ్ జామ్ పెట్టుకున్నాం, మనకి ఏ ఫీలింగ్ లేకపోతే రెండోసారి గులాబ్ జామ్ పెట్టుకుంటామా? ఏసీ ఆన్ చేసుకున్నాం, అబ్బా ఎంత సంతోషంగా ఉంది, ఎంత కంఫర్ట్గా ఉంది అన్న ఫీలింగ్ క్రియేట్ చేయకపోతే ఎందుకు వృధా కదా. ఒక మంచి 1 crore rupees ఖరీదు చేసే కారులో కూర్చున్నాం, ఆహా ఎంత వైభవంగా ఉంది అనే భావన లేకపోతే ఎందుకు ఆ కారు? బొమ్మ కారైనా ఒకటే, ఆ కారైనా ఒకటే. అంటే మనం ఈ సుఖాన్ని అనుభూతి చెందుతున్నామో ఈ కర్మేంద్రియాల ద్వారా అంటే దానికి కారణమైనటువంటి వారెవరు? భగవాన్ ఈశ్వర్, అవునా కాదా? నువ్వు ఏం తీసుకున్నా దీంతో అనుభూతి చెందకపోతే అది వృధా కదా. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అది ఏ సుఖమైనా, శరీరపరంగా వచ్చేటువంటి సుఖమైనా, మనస్సు పరంగా వచ్చేటువంటి సుఖమైనా, అంటే దాన్ని సంస్కృతంలో ఎలా చెప్తారు అంటే లౌకిక సుఖం, అలౌకిక సుఖం. అంటే ఈ కర్మేంద్రియాలకి అతీతంగా మనస్సు పరంగా వచ్చేటువంటి సుఖమైన, పారలౌకిక సుఖం అంటే ఆత్మ పరమాత్మ యొక్క ప్రేమలో లీనమై తత్పరత పొందినప్పుడు వచ్చేటువంటి సుఖం పొందాలన్న, అంటే లౌకిక సుఖం, అలౌకిక సుఖం, పారలౌకిక సుఖం, జ్ఞాన యోగాల పరంగా వచ్చే సుఖం, మోక్ష సుఖం, వస్తు పదార్థ ప్రాపంచిక వైభవాల నుంచి వచ్చే సుఖం. ఈ సుఖానికి కారణము ఆ సుఖాన్ని ఇచ్చేవారు, ఆ శుభాన్ని ఇచ్చేవారు ఈశ్వరుడు అని మనస్సు ఎంత తత్పరత పొంది మనస్సుతో ఆయన గుణాలని, శక్తులని, ప్రేమని అనుభూతి చెందుతుందో అటువంటి పదార్థానికి, అటువంటి శక్తికి భక్తి అని పేరన్నమాట.
అందుకే భగవద్గీతలో కూడా ఎలా చెప్తారంటే, చతుర్విధ భజంతే మాం జనా సుకృతినో అర్జున అర్థో జిజ్ఞాసు అర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. చతుర్విధ భజంతే మాం జనాహ సుకృతినో అర్జున అంటే నాలుగు రకాలుగా నన్ను భక్తి చేస్తూ ఉంటారు, నన్ను ఆశ్రయిస్తూ ఉంటారు, నా కోసం పూజలు చేస్తూ ఉంటారు. చతుర్విధ భజంతో మాం ఆర్తో జిజ్ఞాసు అర్థార్థి, ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు భగవంతుణ్ణే వేడుకుంటారు, శరణు కోరుకుంటారు. ఆర్తో అంటే వాళ్ళు బాధలో ఉన్నారు, కష్టంలో ఉన్నారు. జిజ్ఞాసు, అసలు కొంతమంది నా తత్వం ఏంటో తెలుసుకోవాలి, కష్టకాలంలో నేను ఆదుకుంటానా లేదా అని అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ వాళ్ళు కోరుకుంటారు. అలా నా దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. జిజ్ఞాసు. అర్థార్థి, ధనలాభం పొందాలి, సుఖాన్ని పొందాలి, లేకపోతే ఇంట్లో వృద్ధి జరగాలి, లేకపోతే పిల్లలు కలగాలి, ప్రమోషన్ రావాలి, ఇల్లు కట్టాలి, కారు కొనాలి, రుణ బాధలు పోవాలి, రోగాలు ఉండకూడదు, ఇట్లా ప్రయోజనాన్ని ఆశించి నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఉంటారు. జ్ఞానీచ భరతర్షభ. ఇవన్నీ కాకుండా నాకు భగవంతుడు కావాలి, భగవంతుడు నా పక్కన ఉంటే సమస్తం అన్నీ వచ్చేస్తాయి అని ఆ జ్ఞాన దృష్టితో తమ స్వస్వరూపాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు కూడా నా దగ్గరకు వస్తారు. వీళ్ళందరిలో నాకు జ్ఞాని అంటేనే అత్యంత ప్రీతి అని దీని యొక్క అర్థం అన్నమాట. ఇప్పుడు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, నాకు కష్టం వచ్చినప్పుడే నేను భగవంతుణ్ణి ఆశ్రయిస్తున్నానా, లేదు అసలు పరమాత్మ నాకు ఒక తల్లి, తండ్రి, టీచర్గా నేను చక్కటి అనుభూతిని పొందుతూ నేను మమేకం అవుతున్నానా అని ఇది ఎవరికి వాళ్ళు వేసుకునేటువంటి ప్రశ్న అన్నమాట.
అలాగే అమ్మ, మనసు కదిలిపోయి తరించిపోయేలా భగవంతుని లీలల గురించి తెలియచేయండి అమ్మ.
ఈ రోజుల్లో కూడా మీరు ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు అంటే ఇది నిజంగా చాలా గొప్ప విషయం అన్నమాట కదా. ఎందుకంటే దీన్ని బట్టి అర్థమవుతుంది భక్తి ఎంత గొప్పది, భక్తి అందరిలో ఉండాలి. ఈరోజు మనం చూస్తున్నాం ఎక్కడికి వెళ్ళినా భక్తి జనం వచ్చేస్తూ ఉన్నారు. అలానే వాళ్ళలో ఒక పరివర్తన ఉందనా, వాళ్ళు భగవంతుడితో మమేకం అయ్యారనా, అది ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి ఇక్కడ. సో ఇక్కడ మన లోపల భగవంతుని లీలలు తరించిపోయేలాగా, మన మనస్సు తరించిపోయేలాగా భగవంతుని లీలలు మన మనస్సుతో మనం వినాలి అని అంటే, నా మనస్సుకి బాగా నచ్చినటువంటి ఒక ఉదాహరణ అన్నమాట. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అది విన్నప్పుడు. మహాభారత యుద్ధ సమయం అది. నిజంగా మహాభారత యుద్ధము అంటే నిత్యం మన జీవితంలో ఈరోజు జరుగుతూనే ఉంది ఒక సంఘర్షణ, ఒక బాధ, ఒక గొడవ, ఒక ఆపద.
సో ఈ మహాభారత యుద్ధం జరుగుతూ ఉన్నటువంటి సమయం లోపల ఆ పరమాత్ముడు అర్జునుడికి, పంచ పాండవులకి ప్రతి క్షణం వెన్నంటలా ఉండి ఎంతగా ఆయన కరుణించి కాపాడి విజయ పతాకానికి కారణమయ్యారో ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయన్నమాట. అయితే అందులో ఒక ఎలా ఉంటుందంటే, యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ఆయన ఊరి చివర ఒక ప్రదేశానికి తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి అక్కడ రథాన్ని ఆపుతారు. రథాన్ని ఆపి అర్జున నువ్వు దిగిపో అని చెప్తాడనమాట గీతాచార్యులు. తర్వాత వచ్చేసి ఆ పతాకం పైన దాన్ని ఆవరించి హనుమాన్జీ ఉంటారు, మీరు కూడా దిగిపోండి అని చెప్తారు. తర్వాత అది భగవంతుడు కూర్చున్నటువంటి గొప్ప రథం కాబట్టి దాన్ని ఆశ్రయించి ఎప్పుడు కొన్ని దైవశక్తులు ఉంటాయి. సో ఆ శక్తుల్ని కూడా మీరు కూడా ఖాళీ చేయండి అని చెప్తారు. తర్వాత గీతాచార్యుడు పరమాత్మ భగవంతుడు కూడా ఆ రథాన్ని దిగేస్తారనమాట. అలా దిగిన తర్వాత ఏమవుతుందంటే అది కాలిపోతుంది. ఆయన దిగిన మరుక్షణం కాలిపోతుంది. సో అప్పుడు చెప్తాడనమాట, అది మహాభారత యుద్ధంలో గొప్ప గొప్ప మహావీరులు, మహాయోధులు ద్రోణాచార్య, భీష్మ, కర్ణ వీళ్ళ బాణాల ధాటికి ఏ రోజు అది కాలి బూడిదైపోయింది. నేను దానికి పర్మిషన్ ఇవ్వలేదు అర్జున, అనుమతిని ఇవ్వలేదు. ఇప్పుడు ఇంకా యుద్ధం అయిపోయింది, విజయం వచ్చింది, సఫలత కలిగింది కదా, ఇప్పుడు నేను దానికి ఇంకా అనుమతి ఇచ్చాను, అందుకే అది కాలిపోతుంది అని చెప్తాడు. అంటే ఎంత విచిత్రం చూడండి, మనల్ని ఎంతగా ఆయన నిశ్చయ బుద్ధి, ప్రీతి బుద్ధి ఉంటే ఎంత రక్షిస్తాడు, ఎంత కాపాడుతాడు అనేది మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. అలాగే కర్ణుడు వేసినటువంటి బాణాల పరంపర కూడా ఎంతో ఇదిగా ఉండేది. ఒకసారి ఏమవుతుంది అంటే, ఈ వీళ్ళు వనవాసంలో ఉన్నప్పుడు ఒక ప్రదేశానికి వెళ్తారు. ఆ ప్రదేశాన్ని అంతా కూడా బాగు చేస్తారనమాట. అర్జునుడు వేసినటువంటి కొన్ని బాణాలకి కొన్ని పాములు కూడా చనిపోతాయి. అప్పుడు అందులో ఒక పాము పగపడుతుంది అనమాట. సో అదొచ్చి కర్ణుడు యుద్ధం చేస్తున్నప్పుడు కర్ణుడు యొక్క అంబుల పొదిలో నాగబాణంలాగా వచ్చి చేరుతుంది. కర్ణుడిని అడుగుతుంది, ఈ బాణాన్ని ప్రయోగించు అంటే కర్ణుడు వినడు, తనకు నచ్చిన బాణాలు వేసుకుంటూ ఉంటాడు. సో అదే ఆయన చేతికి వచ్చేలా చేసుకుంటుంది అనమాట. ఆ నాగబాణాన్ని ప్రయోగిస్తాడు. గీతాచార్యుడు సర్వజ్ఞుడు కదా, ముందే తెలుస్తుంది. సో కొంత రథాన్ని కిందికి దించేస్తాడనమాట, కొన్ని అంగుళాలు కిందికి పోతుంది. అప్పుడు ఆ నాగబాణం వచ్చేసి ఆ కిరీటానికి తగిలి ఆ కిరీటం కింద పడి దాని యొక్క రంగు రూపం కూడా మారిపోతాయి. అంటే చిన్న చిన్న విషయాల్లో కూడా ఎలా రక్షిస్తాడు, ఎంత కాపాడతాడు, ఎంత కరుణిస్తాడు.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మహిమలు ఉన్నాయన్నమాట. అయితే మనకేం ఉండాలి అంటే నిశ్చయ బుద్ధి ఉండాలి, ప్రీతి బుద్ధి ఉండాలి, నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాము ఫలానా రోగంతో, అనారోగ్యంతో. డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ని మనం ఇది పనిచేస్తుందా, ఇది పనిచేస్తుందా, ఈ మెడిసిన్ వేసుకుంటే పనిచేస్తుందా అని మీరు ఆలోచిస్తూ వేసుకున్నారనుకోండి, అది నిజంగా పనిచేస్తుందా?
చెయ్యదు,
ఎంత పవర్ఫుల్ మెడిసిన్ అయినా, ఎన్ని సర్జరీలు చేసిన గొప్ప డాక్టర్ గారైనా కావచ్చు, నాలో అనుమానం ఉంది, నాలో సందేహం ఉంది, నాలో సంశయం ఉంది, డౌట్ ఉంది, సో అప్పుడు ఆ మెడిసిన్ యూజ్ అవుతుందా? నాలో చాలా టాలెంట్స్ ఉన్నాయి, real I'm first class student, నేను పాస్ అవ్వను అని ముందే డిసైడ్ అయ్యి ఎగ్జామ్ రాస్తే,
అవ్వలేము.
ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా నేను పాస్ అవ్వను, ఇది జరగదు అని వెళ్తే అవ్వదు. ఇక్కడ కూడా అంతే, మనకి నమ్మకం లేకపోతే, విశ్వాసం లేకపోతే భగవంతుని యొక్క లీలల్ని తెలుసుకోలేము, మహిమల్ని గుర్తించలేము, మనం అనుక్షణం క్షణక్షణం ఆయన రక్షణని పొందలేము. మనకి మనమే మన చుట్టూ గీతని గీసేసుకుంటున్నాం మన మానసిక సందేహాలతో. సో ఇవన్నీ బాగా వింటూ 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 ఉంటే మన బుద్ధి మారుతుందన్నమాట. మన బుద్ధి శుద్ధంగా అవుతుంది, నిశ్చయ బుద్ధి కలుగుతుంది. అప్పుడు మనం ముందుకు వెళ్ళగలం.
ఈ భగవంతుని నిస్వార్థ ప్రేమ వల్ల ఈ జీవితం ఎలా ధన్యమవుతుంది?
నిజంగా పరమాత్మ ప్రేమ కోసం ఏమని చెప్పాలి, ఎలా వర్ణించాలి? మనం శాస్త్రాలలోనూ వేదాలలోనూ చూసాము, ఎంతోమంది మహాభక్తుల యొక్క జీవితాలను చూసామన్నమాట. ఇక్కడ నేను మీకు ఒక చిన్న వృత్తాంతం, ఒక కథ చెప్తాను, చాలా బాగుంటుంది. ఒక చోట ఒక స్వామీజీ లేదా ఒక సద్గురువు అనండి, ఎవరైనా సరే కూర్చొని సత్సంగం చేస్తున్నారు. సత్సంగం చేస్తూ ఉంటే భగవంతుని యొక్క అద్భుతమైన లీలలన్నీ వర్ణిస్తూ ఉంటారు. ఫస్ట్ పరమశివుని యొక్క వైభవము, పరమశివుని గొప్పతనము, ఆయన ఎలా మహామృత్యుంజయ్, ఇవన్నీ వర్ణిస్తూ ఉంటారు ఆ సత్సంగాలు. సో ఒక దొంగ ఎంటర్ అవుతాడనమాట. ఆ దొంగ ఎంటర్ ఎలా అయ్యాడు అంటే ఆస్తి అంతా, లోపలున్న ధనమంతా దోచుకోవాలి అనే భావంతో ఎంటర్ అవుతాడు. ఎందుకంటే అందరూ సత్సంగంలో భగవంతుని ప్రేమలో మునిగిపోయి ఉన్నారు అని. ఎలా లోపలికి వెళ్ళాలి, ప్రాపర్టీని అంతా ఎలా దోచుకోవాలి అనే ఆలోచనే ఉంటుంది. బయట నుంచున్నాడు, లోపల సత్సంగం జరుగుతూ ఉంది. పరమశివుని యొక్క గొప్పతనం అయిపోయిన తర్వాత ఆయన శ్రీకృష్ణుని లీలలు చెప్తున్నారు.
ఆ శ్రీకృష్ణుడు, ఆ బృందావనంలో ఉండేటువంటి ఆ శ్రీకృష్ణుడు, ఆయన వదనం ఎంత మధురంగా ఉంటుంది, ఆయన నయనాలు ఎంత మధురంగా ఉంటాయి, ఆయన ముఖం ఎంత సుందరంగా ఉంటుంది, ఆయన రూపం ఎంత మధురంగా ఉంటుంది, ఆయన ఫ్లూట్ వాయిస్తూ ఉంటే ఎంత సుందరంగా ఉంటుంది. అసలు ఆ సుందరమైన స్వరూపం కాదు, ఆ పెదవులపై ఉన్నటువంటి నవ్వు చూస్తూ ఉంటే మన జీవితంలో ఉన్నటువంటి కలహ క్లేశాలన్నీ కూడా హరించిపోతాయి, అంత గొప్పగా ఉంటుందని అసలు ఆ సుందరమైనటువంటి స్వరూపాన్ని వర్ణిస్తూ ఆయన్ని పట్టుకుంటే బోలెడంత ధనము ఐశ్వర్యము వస్తాయి అని చెప్తాడు. దొంగ వింటాడు. అయితే ఆ మధుర నివాసి, ఆయన బృందావన నివాసి, ఆ ఢిల్లీలో యమునా నదీ తీరాన ఉండి ఎంత ఆ ప్రకృతి మధ్యలో ఆనందాన్ని పొందుతూ అక్కడ చుట్టూ ఉన్నటువంటి గోపికలను ఎంత ఆనందపరుస్తున్నాడో అని చెప్తుంటాడు ఈయన సత్సంగంలో. ఆ దొంగ వింటూ ఉంటాడు అన్నీ. ఇదేదో బాగుంది, ఈయన్ని పట్టుకుంటే చాలా కోట్లు వస్తాయి, ఐశ్వర్యం వస్తుంది అని అనుకుంటాడు. సో నిజంగా చాలా తత్పరతై విన్నాడనమాట ఈయన దొంగ. తర్వాత వెళ్ళి ఆ స్వామీజీని అడిగితే, నాకు తెలీదు, ఆయన ఎక్కడో ఢిల్లీలో మధురలో ఉంటాడంట, నేను కూడా ఎప్పుడు చూడలేదు అని చెప్తాడనమాట. ఈయన నిజంగానే ఢిల్లీ వెళ్తాడు, మధుర వెళ్తాడు. ఆ ప్లేస్ని అందరినీ అడుగు, ఇలా ఫ్లూట్ వాయిస్తూ ఉంటాడు, ఇలా ఉంటాడు అని అందరినీ కనుక్కొని ఆ ప్లేస్కి వెళ్తూ పొద్దుటి నుంచి రాత్రి వరకు అక్కడే కూర్చొని ఉంటాడు. ఆయన ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. పరమాత్మకు అన్నీ తెలుసు కదా, సర్వజ్ఞుడు కదా, భక్తుల యొక్క మనోభావాలను గుర్తించగలడు కదా. సో తర్వాత రోజు వస్తాడనమాట నిజంగానే శ్రీకృష్ణుడు ఫ్లూట్ వాయిస్తూ అతి సుందరమైనటువంటి స్వరూపంతో అలాగే కన్ను ఆర్పకుండా పైనుంచి కింద వరకు చూస్తూ ఉంటాడు. ఈ మాట ఆయన మైండ్లో బాగా రిజిస్టర్ అయిందనమాట. ఏ మాట? పెదవులపై ఉన్నటువంటి ఆ చిరుమందహాసాన్ని చూస్తే మనస్సులో ఉన్నటువంటి అన్ని కలహక్లేశాలు, అన్ని అవగుణాలు దుర్గుణాలు కూడా పోతాయి, అన్నీ హరించుకుపోతాయి, మనస్సులో పేరుకుపోయిన విషయాలన్నీ తొలగిపోతాయి, మాటలన్నీ గుర్తొస్తూ అలాగే చూస్తూ చూస్తూ కన్నీరు కారుస్తాడు. కార్చి కాళ్ళ మీద పడిపోతాడనమాట. నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు అవసరం లేదు, ఇప్పుడు నువ్వు నా మనస్సుని దోచేసిన అసలైన దొంగవు నువ్వు అంటాడు. దొంగతనం ఎగిరిపోతుంది. ఇంకా నీ ముఖారవిందంతో, నీ సుందరమైన వ్యక్తిత్వంతో, నీ సుందర దివ్య గుణాల స్వరూపంతో నా మనస్సుని దోచేసిన గొప్ప దొంగవు నువ్వు కదా అని కన్నీరు పెట్టుకొని ఏడుస్తాడు. సో ఇక పరమాత్మ ప్రేమకు కరిగిపోయి నీకేది కావాలంటే అది ప్రసాదిస్తాను అని అంటాడు. నాకేం వద్దు, నువ్వెప్పుడు నా చెంతన ఉండే భక్తిని ఇవ్వు అని అడుగుతాడు అనమాట. నిన్నెప్పుడు స్మరించే ఆ భక్తి, ఆ ప్రేమ నాకు చాలు, దానికంటే గొప్ప ఐశ్వర్యం, గొప్ప వైభవం ఇంకొకటి లేదని నాకు అర్థమైందని చెప్తాడు. సో తదాస్తు, యద్భావం తద్భవతి తదాస్తు. ఈ విషయము ఆ సత్సంగాన్ని నిర్వహించినటువంటి స్వామీజీకి తెలుస్తుంది. కృష్ణుని అడుగుతాడు, నువ్వు నిజంగా పక్షపాతివి, ఎప్పుడూ పక్షపాతం చూపిస్తావు, దొంగకి నీ అనుగ్రహం కలిగింది, నాకెందుకు కలగలేదు అంటే అప్పుడు కృష్ణుడు చెప్తాడనమాట, తను దొంగ అయినా కానీ దొంగతనం చేయడానికి వచ్చి నీ మాటలు విని తత్పరత పొంది ఆ భక్తిలో ప్రేమలో లీనమయ్యి నన్ను నిజంగా చూడ్డానికి అమాయకత్వంతో వచ్చాడు. నువ్వు సత్సంగం చెప్తున్నావు కానీ నువ్వు ప్రేమలో లీనం అవ్వలేదు, నీ హృదయంలో అంత ప్రేమ లేదు. ఆ రోజు వచ్చినప్పుడు నేను తప్పకుండా నిన్ను అనుగ్రహిస్తాను అంటాడు. <laughs> సో ఇట్లా మనము చిన్న చిన్న భావనలో కూడా ప్రీతి చెందడమే అసలైనటువంటి ప్రేమ అన్నమాట. ఆ ప్రేమకి పరమాత్మ బలిహారం అవ్వాల్సిందే.
అలాగే అమ్మ, మనిషి జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తాడు కదా, వీటన్నిటి నుంచి బయటపడాలంటే పరమేశ్వరుణ్ణి ఎలా వేడుకోవాలి?
నిజంగా కష్టకాలం వచ్చినప్పుడు ఎంతోమందిని మనం ఆశ్రయిస్తూ ఉంటాం, అడుగుతూ ఉంటాం. కానీ అందరూ తప్పించుకునే ప్రయత్నమే చేస్తారు. మన దగ్గర సంపద ఉన్నప్పుడు అందరూ వస్తారు. మనం ఖాళీ ఖాళీ అయిపోయి అప్పుల పాలైపోయాము అంటే అందరూ మనల్ని చూసి బయటకు పారిపోతూనే ఉంటారు. సో మరి అలాంటి కష్టకాలాన్ని ఎదుర్కోవాలి అంటే ఆ కష్టాలన్నింటినీ తొలగించేటువంటి దైవము పరమాత్మ అని మనందరికీ తెలుసు. సో మరి పరమాత్మని మనం వేడుకున్నప్పుడు, మానసికంగా బాగలేనప్పుడు పరమాత్మని మనం ఎలా వేడుకోవాలి అని అంటే, హే ఈశ్వర, హే పరంపిత పరమాత్మ, హే జగన్నాథ, హే రక్షక, నేను తెలిసి తెలియక తప్పులు చేశాను, పాపం చేశాను, కష్టపడ్డాను, అవస్థల పాలయ్యాను. ఇప్పుడు నాకు అర్థమైంది నా సుఖానికి, నా ఆనందానికి, నా శాంతికి, నా సంతుష్టతకి, నా ప్రసన్నతకి, నా ఆరోగ్యానికి, నా నిశ్చింతకి అన్నింటికీ కారణం నువ్వు అని, నేను నిమిత్త మాత్రంగా వీటిని నడిపిస్తున్నాను అని నాకు బాగా అర్థమైంది. సో ఇప్పుడు నాకు మంచిగా సద్బుద్ధిని ఇవ్వు, ఎప్పుడూ మంచిగా గీతా జ్ఞానము విని యోగం నేర్చుకొని మంచి పనులు మంచి కార్యాలు చేస్తూ మంచి కర్మలు చేసేటువంటి మంచి బుద్ధిని ఇవ్వు, మంచి వివేకాన్ని ఇవ్వు అని మనం ఎప్పుడైతే పరమాత్మని మంచిగా ప్రేమతో అడుగుతామో ఆయన నిజంగా ప్రసన్నుడవుతాడు. ఎంతగా అడగాలి అని అంటే, ఇక వీడికి ఇంకా నేను తప్ప ఇంకెవ్వరు లేరు, తిన్నన్ని ఇంత గట్టిగా పట్టుకున్నాడు ఈ కష్టకాలంలో. ఆ రోజు కుంతీదేవి అంటుంది కదా, నాకెప్పుడు కష్టాలే ఇవ్వు, తద్వారా నేను ఎప్పుడు నిన్ను మర్చిపోను. ఇప్పుడు అలా అడిగే ధైర్యం ఎవరికి లేదులే, కానీ ఈ కాలంలో ఆ కష్టకాలంలో ఈశ్వరుని మనం ఇలా అడగగలిగితే మాత్రం ఆయన ప్రసన్నమవుతాడు, హర్షితమవుతాడు. మనకు కావాల్సింది ఏంటి అంటే విశ్వాసము, నమ్మకము, బిలీఫ్, ప్రీతి, బుద్ధి. ఒకసారి వెళ్ళాలి, ఆ తండ్రి యొక్క ప్రేమని, శక్తిని అనుభూతి చేసుకోవాలి. నా సమస్యలన్నీ తొలగించేటువంటి దైవం ఆయన, నా మనసుకి సరి అయిన పరిష్కారాన్ని చూడగలిగే శక్తినిచ్చేటువంటి దైవం ఆయన, శక్తి ఆయన, సర్వకాల సర్వావస్థ సర్వ పరిస్థితుల యందు రక్షించే దైవం ఆయన. నేను ఏ పువ్వు తీసుకొచ్చినా, నేను ఏది కొన్నా ఫస్ట్ నేను ఆ ఈశ్వరుడికే ఇక నుంచి తప్పకుండా నివేదిస్తాను. నా భారం అంతా నేను ఆయనకే అప్పగించి ఆయన ఈ జీవన రథసారథిగా చేసుకొని ముందుకు వెళ్తాను. ఇలా మీకు ఎలా అనిపిస్తే అలా, మీ మనసుకి ఎలా తోస్తే అలా, భావం అనేది ముఖ్యం. అలా మనము పరమాత్మతో, భగవాన్తో కనెక్ట్ అవ్వగలిగితే తప్పకుండా కష్టకాలంలో ఆయన ఆదుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు.
అమ్మ భగవంతునిపై ఎలాంటి భక్తితో కలిగి ఉండాలో చాలా చక్కగా వివరించారు. మీకు ధన్యవాదాలు. చూశారు కదండి, ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ ప్రత్యేక కార్యక్రమం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.